రామాయ రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయ పదయే నమః. ప్రేక్షక మహాశయులకు, శ్రోత మహాశయులకు శుభాభివందనములు. ఈ ఎపిసోడ్లో మనము జ్యేష్ఠాత్రితయము, జ్యేష్ఠ చతుష్టయము, జ్యేష్ఠ పంచకము అనేటువంటి యొక్క విషయాన్ని గురించి విపులంగా వివరిస్తాను. దయచేసి బాగా మీరు గ్రహించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాను. ఇది దేనికి అవసరం అవుతుంది అంటే, వివాహ విషయాల్లో ఈ జ్యేష్ఠాత్రితయము, జ్యేష్ఠ చతుష్టయము, జ్యేష్ఠ పంచమం అనేది చాలా ఉపయోగపడుతుందంట. ఇప్పుడు ఏమిటి జ్యేష్ఠాత్రితయం అంటే ఏమి, జ్యేష్ఠ చతుష్టయం అంటే ఏమి, జ్యేష్ఠ పంచకం అంటే ఏమి అనేటువంటి విషయాన్ని మనము ముందుగా తెలుసుకుంటే ఆ తర్వాత దాని గురించి మనము తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ జ్యేష్ఠ ఇంతకుముందు ఎపిసోడ్లో మీకు చెప్పినాను, జ్యేష్ఠుడు అంటే ఎవరికి వర్తిస్తుంది అనేటువంటి. జ్యేష్ఠుడు అంటే తొలిచూలు వాళ్లకు, అంటే తొలి గర్భము వాళ్ళకే జ్యేష్ఠ అనేటువంటి పదం వస్తుంది. ఆ విధంగా తొలిచూలు వాళ్ళు మాత్రమే ఈ జ్యేష్ఠ అనేటువంటిది కలుగుతుంది. తర్వాత జ్యేష్ఠ మాసము ఒకటి వస్తుంది. తర్వాత జ్యేష్ఠ నక్షత్రము వస్తుంది. అంటే తొలిచూలులో పుట్టిన వాళ్లకు, జ్యేష్ఠ నక్షత్రం వాళ్లకు జ్యేష్ఠమాసము అంటే ఇక్కడ వివాహ విషయంలో అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఉంటేనే ఇక్కడ ఆ విషయం మనకు తెలిసేది. అబ్బాయి జ్యేష్ఠుడు అనుకోండి, అమ్మాయి జ్యేష్ఠ నక్షత్రం కాకుండా ఉంటే జ్యేష్ఠ మాసంలో అప్పుడు వాళ్ళిద్దరికి కూడా జ్యేష్ఠ పుత్రుడికి ఆ తర్వాత జ్యేష్ఠ మాసంలో వీళ్ళిద్దరికి వివాహం చేస్తుంది. జ్యేష్ఠ పుత్రిక కాకపోతే, జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టకపోతే, అంటే జ్యేష్ఠ మాసము, జ్యేష్ఠ పుత్రుడు, జ్యేష్ఠ పుత్రిక ఇటువంటివన్నీ కూడా జ్యేష్ఠ త్రితయమంటారు. ఆ విధంగా మూడు జ్యేష్ఠలు ఉండకూడదు. అబ్బాయిది అమ్మాయిది కలిసి మూడు జ్యేష్ఠలుగా ఉండకూడదు. ఇక్కడ మూడు రకాలు వస్తూ ఉంది. ఎట్లంటే జ్యేష్ఠ పుత్రుడు ఒకటి వస్తుంది, లేదా జ్యేష్ఠ పుత్రిక వస్తుంది. అట్లా అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు జ్యేష్ఠత్వం అక్కడ వస్తుంది. జ్యేష్ఠ మాసం అనేది ఒకటి వస్తుంది. ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రాలు అనేటువంటివి వస్తాయన్నమాట.
ఇప్పుడు జ్యేష్ఠ పుత్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టినాడు, జ్యేష్ఠ పుత్రిక, ఈ మూడు కూడా జ్యేష్ఠ త్రితయం అవుతాయి. కాబట్టి అటువంటి వాళ్ళకు జ్యేష్ఠ మాసంలో చేయకూడదు. వాళ్ళకు అసలు ఆ మూడు ఉండే వాళ్ళు కూడా అది వివాహానికి సరిపోదు. వాళ్ళకు వేరే అబ్బాయి కానీ వేరే అమ్మాయి కానీ వివాహం చేయాల్సి వస్తుంది. ఇక్కడ జ్యేష్ఠ చతుష్టయం అనేది ఒకటి ఉంది. జ్యేష్ఠ చతుష్టయం అంటే 4 అనమాట. ఇప్పుడు చెప్పినాను, ఇద్దరు జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టింటారు, లేదు ఇద్దరు జ్యేష్ఠ పుత్రిక కానీ జ్యేష్ఠ పుత్రుడు కానీ అయింటారు. అటువంటి వాళ్లకు జ్యేష్ఠ మాసంలో కూడా వివాహము చేయకూడదు. దాన్ని జ్యేష్ఠ చతుష్టయం అంటారు. జ్యేష్ఠ పుత్రిక జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టడము, జ్యేష్ఠ మాసము జ్యేష్ఠ పుత్రుడు, అప్పుడు అక్కడ 4 జ్యేష్ఠలు వస్తాయన్నమాట. ఇది చాలా గుర్తుగా, అంటే 4 జ్యేష్ఠలు కాకూడదు, 3 జ్యేష్ఠలు కాకూడదు. అదేవిధంగా 5 జ్యేష్ఠలు కూడా ఉంటూ ఉంటుందన్నమాట. ఈ 5 జ్యేష్ఠలు అనేది మరొక ఎపిసోడ్లో మనము తెలుసుకుందాం.